మనం తీసుకునే శ్వాసలో చాలా సమాచారం దాగి ఉంది. ఎవరైనా ఒక నెగిటివ్ వైబ్స్ ఉన్న వ్యక్తి మీకు దగ్గరగా వస్తే అది మీ శ్వాస మీద ప్రభావం చూపిస్తుంది. అవతల వ్యక్తి కోపంతో ఉంటే ఉన్నట్టుండి మీ శ్వాస వేగం పెరిగి మీ లోపల కూడా కోపం కలుగుతూ ఉంటుంది. ఒక క్రోధాగ్నిని మీ శ్వాసలో మీరు గమనిస్తారు. అదేవిధంగా ఎవరైనా మీకు అబద్ధం చెబుతున్నప్పుడు మీరు గుర్తించగలరు, హా, ఈ వ్యక్తి నాతో అబద్ధం చెబుతున్నాడు. నేను ఇప్పుడు మీకు నిగూఢమైన శ్వాస విద్య గురించి చెప్పబోతున్నాను. ఇది చాలా రహస్యమైన విద్య. మన కుడి ముక్కు రంధ్రాన్ని సూర్యనాడికి అంటే పింగళ నాడికి డైరెక్ట్గా కనెక్ట్ అయి ఉంటుంది. ఎడమ ముక్కు రంధ్రం చంద్రనాడికి అంటే ఇడనాడికి డైరెక్ట్గా కనెక్ట్ అయి ఉంటుంది. ఈ రెండు నాడుల వల్ల మన బాడీలో డిఫరెంట్ యాక్టివిటీస్ జరుగుతూ ఉంటాయి. మనం ఎప్పుడైతే సూర్యనాడి ద్వారా గాలిని ఎక్కువగా శ్వాసిస్తూ ఉంటామో ఆ సమయంలో మనలో అర్థం చేసుకునే సామర్థ్యం చాలా శక్తివంతంగా పెరుగుతుంది. ఆ టైంలో మీరు బుక్ చదివితే మీరు ఆ బుక్లో ఉన్న నాలెడ్జ్ని ఈజీగా త్వరగా నేర్చుకోగలరు. మీరు చంద్రనాడి ద్వారా శ్వాస జరుగుతున్నప్పుడు మీరు కనుక ఫుడ్ తింటే మీరు అనారోగ్యం పాలవడానికి ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి. మీరు సూర్యనాడి ద్వారా శ్వాస జరుగుతున్నప్పుడు మాత్రమే ఫుడ్ తినండి. చంద్రనాడి ద్వారా శ్వాస జరిగేటప్పుడు తినకండి. మీరు తినాలి అనుకుంటే మీ శ్వాసని మార్చుకొని తినండి. అదేవిధంగా మీకు చంద్రనాడి ద్వారా శ్వాస జరుగుతున్నప్పుడు టాయిలెట్కి వెళితే మీరు మళ్ళీ ఒక 1 అవర్ లేదా 1.5 అవర్ తర్వాత మళ్ళీ వెంటనే టాయిలెట్కి వెళ్తారు. అదే మీరు సూర్యనాడి ద్వారా శ్వాస జరుగుతున్నప్పుడు టాయిలెట్కి వెళితే 5-6 అవర్స్ వరకు మీరు ఆందోళన చెందకుండా ప్రశాంతంగా ఉండొచ్చు. అండ్ మీరు సూర్యనాడి ద్వారా శ్వాస జరుగుతున్నప్పుడు ఎడమ వైపుకు తిరిగి పడుకుంటే మీ నిద్ర చాలా సుఖవంతంగా, చాలా డీప్గా ఉంటుంది. 7 to 8 hours వరకు మీకు మెలకువ కూడా రాదు. ఉదయం లేవగానే మీరు ఎంతో ఎనర్జీ వచ్చినట్టుగా ఫీల్ అవుతారు. అదే మీ చంద్రనాడి ద్వారా శ్వాస జరుగుతున్నప్పుడు నిద్రపోతే మీరు అంత డీప్గా నిద్రపోలేరు. మధ్య మధ్యలో మెలకువ వస్తూ ఉంటుంది. మనం సూర్యోదయం సమయంలో చాలా కాస్మిక్ ఎనర్జీని ఫీల్ అవుతాం. చంద్రనాడి లేదా సూర్యనాడి ద్వారా జరుగుతున్నా సరే మీరు ఆ మొత్తం కాస్మిక్ ఎనర్జీని ఫీల్ అవ్వగలరు. మన శ్వాసనాడులు సూర్యోదయ సమయం మరియు మూన్ యొక్క పొజిషన్ మీద ఆధారపడి పనిచేస్తాయి.
యోగులు వారికి నచ్చిన విధంగా శ్వాసను మార్చగలరు. దానికోసం వారి యోగదండాన్ని ఉపయోగిస్తారు. వారి యోగదండాన్ని చేతి కింద ఉంచడం ద్వారా శ్వాసను లెఫ్ట్ నుండి రైట్కు, రైట్ నుండి లెఫ్ట్కి మారుస్తారు. మీరు యోగదండానికి బదులుగా పిల్లోని యూజ్ చేయవచ్చు. మీరు పిల్లోని మీ లెఫ్ట్ హ్యాండ్ కింద ఉంచితే సూర్యనాడి ద్వారా శ్వాస జరుగుతుంది. రైట్ హ్యాండ్ కింద ఉంచితే చంద్రనాడి ద్వారా శ్వాస జరుగుతుంది. ఒకవేళ మీలో రెండు నాడుల ద్వారా సమస్థితిలో శ్వాస జరిగితే మీ శరీరంలో ఇక ఏ వ్యవస్థ పనిచేయదు. ఆ టైంలో మెడిటేషన్ బాగా చేయగలరు. మీరు ఓల్డ్ టెంపుల్స్కి వెళ్ళినప్పుడు మీ రెండు నాడులు సమస్థితిలో శ్వాసిస్తాయి. మీరు యోగులను కలిసినప్పుడు కూడా మీ రెండు నాడులలో సమస్థితిలో శ్వాస జరుగుతుంది. మన యొక్క శ్వాస మన మరణం తర్వాత జీవితాన్ని కూడా ప్రభావితం చేస్తుంది. సూర్యనాడి ద్వారా శ్వాస జరుగుతున్నప్పుడు మన సోల్ బాడీని వదిలేస్తే అప్పుడు ఆత్మకు మోక్షం ప్రాప్తిస్తుంది. మన సోల్ నాలెడ్జ్తో, అవేర్నెస్తో ఉన్నత లోకాలకు వెళ్తుంది. అదే చంద్రనాడి ద్వారా శ్వాస జరుగుతున్నప్పుడు మన సోల్ బాడీని వదిలేస్తే అప్పుడు ఆత్మ ఇంకా తీరని కోరికలు, ఫీలింగ్స్తో ఇంకో బాడీలోకి చేరి తిరిగి జన్మిస్తుంది. అండ్ ఇది మన జీవితాన్ని చాలా ప్రభావితం చేస్తూ ఉంటుంది. సూర్యనాడి ద్వారా శ్వాస జరిగేటప్పుడు మీ లెఫ్ట్ బ్రెయిన్ ఎక్కువ యాక్టివ్గా పనిచేస్తుంటుంది. అప్పుడు మనం చాలా అలర్ట్గా, కాన్షియస్గా, లాజికల్గా ఫీల్ అవుతాం. కానీ చంద్రనాడి ద్వారా శ్వాస జరిగేటప్పుడు మన రైట్ బ్రెయిన్ యాక్టివ్గా పనిచేస్తుంది. అప్పుడు మనం చాలా ఎమోషనల్గా, ఇంటెన్షన్స్తో ఏవైనా ప్లానింగ్ చేస్తూ ఉంటాము. ఒకవేళ మన రెండు నాడులలో సమస్థితిలో శ్వాస జరుగుతుంది అంటే అది సుషుమ్న నాడిలో జరుగుతుంది అని అర్థం. అప్పుడు మనం ధ్యాన స్థితిలో ఉంటాము. ఆ స్థితిలో మన సోల్ బాడీని వదిలేసిన మనం మళ్ళీ తిరిగి జన్మించిన అవసరం లేదు. అండ్ యోగులకు స్వేచ్ఛ ఉంది, వాళ్ళు మళ్ళీ రావాలనుకుంటే మళ్ళీ రావచ్చు. శ్రీకృష్ణుడు చెబుతాడు, నేను మళ్ళీ మళ్ళీ వస్తూనే ఉంటాను, సంభవామి యుగే యుగే. నేను ధర్మాన్ని కాపాడటానికి, ధర్మాన్ని స్థాపించడం కోసం మళ్ళీ మళ్ళీ వస్తూనే ఉంటాను. ఈ శ్వాసను మీకు నచ్చినట్టుగా మార్చాలి అంటే మీరు ఎంతో సాధన చేయాల్సి ఉంటుంది. కానీ మీరు ప్యూర్ హార్ట్తో, మంచి మనసుతో, మంచి ఆలోచనలతో అండ్ అందరి మంచి కోరుకుంటే ఆటోమేటిక్గా మీ ప్రాణశక్తి మీ శ్వాస ప్రకృతితో అనుసంధానమైపోతుంది. మంచి మనసుతో ఉంటే చాలు, ఇది సహజంగానే జరుగుతుంది. Thank you.